నా పేరు లీలావతమ్మ ఉమా జానికీ అనేమా పది లక్షలు ఒకసారి పిల్లోలకు ఫీజు కట్టాలా హాస్టల్ కు కట్టాలా మూడు పండ్లు కావాలా లాప్ టాప్లు కావాలా అని చెప్పి ఇప్పించుకొని చీటీలు ఇరవై లక్షలు చీటీలు చేసి నెల నెల లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి నాకు పదకొండు చెక్కులు రాయించింది ఇరవై లక్షలక రూపాయి అవుతా రూపాయి కంటే ఏమ్మా నెల నెల లక్ష రూపాయలు ఇస్తానని అని శక్తులు రాయించినారే అంటే డబ్బులు వేయకుండానే నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో నువ్వు కోర్టు వేసుకోపో నీ ఇచ్చి ఏమైతుంది ఒక కిలో డెబ్బై తులాలు బంగారం బ్యాంక్ ఉంది సార్ అది కూడా ఎన్కూర్ చేసుకున్నాము ఎండి చెమ్ములు ఒక్కొక్క చెమ్ము వచ్చి రెండు కిలోలు చెమ్ములు కొనేసింది ఆమె ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటాంది ఎవరికి ఆస్తులన్నీ కూడబెట్టుకొని రేకి రేయి వెళ్ళిపోవాలని చెప్పి ఉండేటప్పుడు వాళ్ళ ఇంటికి పోతే నన్ను పట్టుకొని పట్టున కూడా కొట్టినారు ఇక్కడ కేసు కడతామంటే తెంచుతారు తెంచుతాము ఉండండి అని చెప్పి వీళ్ళు ఆరో తేదీ నుంచి కేసు తిరిగి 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 అల్లాడుతాము మినిస్టర్ దగ్గరికి మూడు రోజులు పోతే మినిస్టర్ గారు ఇక్కడనే చెప్పినాడు వాళ్ళ ఆస్తులన్నీ మీ శోధనం చేయమని మినిస్టర్ గారు చెప్పినారు వీళ్ళు ఇప్పుడు చేస్తాం రేపు చేస్తాము ఇస్తాము చేస్తాము అని ఏమ ఇది చేస్తాంది స్టేషన్లో కూడా మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు దయచేసి నీరు ఏం బెరమ్మ లీలా అవుతమ్మ ఎంత కట్టమ్మా నేను ఇరవై లక్షలు ఇచ్చిన సార్ ఇరవై ఆమె ఏమి ఇచ్చింది ఏ చెక్కులు ఇచ్చింది ఇరవై చెక్కులా ఇక నేను లచ్చ లచ్చి ఇస్తా అంటే నా దగ్గర డబ్బులన్నీ మోసుకొని పోయి ఒక్కొక్క లక్ష ఇచ్చే నా నేను తెచ్చిన సట కట్టద్దాన్ని వింటే ఒకటి నాలుగు లక్షలు ఒకటి నాలుగు లక్షలు ఒకటి రెండు ఇచ్చింది మళ్ళీ పది చెక్కులు లచ్చ లచ్చకి ఇచ్చింది నెలకు ఒక లచ్చ ఇస్తానని ఒక్క లక్ష కూడా కట్టక్కులన్నీ కూడా ఉన్నాయి సార్ అక్కడ